హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Kethireddy vlogs. మీ కవిత. ఈరోజు ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చండి. ఉసిరికాయతో పప్పు అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. కుక్కర్ మూత తీస్తున్నా. నేను ఆల్రెడీ పప్పుని ఉడికించి పెట్టుకున్నా అండి. ఆల్రెడీ అందరు చేసేదే కదా పప్పు ఉడికించడంలో. నేను ఒక గ్లాస్ పప్పు ఉడికించి పెట్టేసిన. ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం ఉప్పు, కొద్దిగా నూనె వేసేసి ఉడకబెట్టేసిన అండి దీన్ని. ఇది కందిపప్పు అండి. ఎల్లిపాయలు, ఎండుమిర్చి, పోపు గింజలు, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఆయిల్. మెయిన్ దీనికి ఇంగ్రీడియంట్స్ ఉసిరికాయలు అండి. ఉసిరికాయతో కదా మనం పప్పు, ఉసిరికాయలు అండ్ సాల్ట్, కారం, టమాటో, పచ్చిమిర్చి అండ్ ఉల్లిగడ్డలు అండి. అంతే దీనికి కావాల్సినవి. మనం పప్పు వండుకున్నట్టే ఒక్కటి ఎక్స్ట్రా ఏంటి అంటే ఉసిరికాయలు దీంట్లో. ఓకే అండి, నేను ఉసిరికాయలు ఇలా ఉడకబెట్టి పెట్టినా అండి. అంటే వేరే పచ్చడి కోసం కూడా పెట్టినా. ఇప్పుడు ఇది మనకు ఎన్ని కావాలో అన్ని తీసుకుందాము ఉసిరికాయలు. ఒక ఈ క్వాంటిటీకి మనకు ఒక మూడు ఉసిరికాయలు సరిపోతాయండి. ఇప్పుడు ఆ ఉసిరికాయలు తీసేసుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక మూడు ఉసిరికాయలు తీసుకుంటున్నా అండి నేను, సరిపోతుంది. మరీ పుల్లగా ఉంటే తినలేం కదా. తీసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఈ పచ్చిమిర్చి, ఆ ఉసిరికాయ వేసి పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఉసిరికాయ ఉంది కదండి, ఇది ఇలా తీసేసుకోవాలి. గింజ తీసేసి మనం మిక్సీ పట్టుకోవాలి. ఇగో ఇలా. అందులోనే కారం వేయొద్దండి, ఎండు కారం. ఒకవేళ పచ్చికారం పడని వాళ్ళు వేసుకుంటారని నేను పెట్టాను, మన ఇష్టం అది. ఎండు కారం పచ్చికారం ఏది వేసుకోవాలనుకున్నా అది మన ఇష్టం. నేనైతే పచ్చికారమే వేస్తున్నాండి. కాకపోతే ఎందుకు అక్కడ మీకు ఇందాక ఇంగ్రీడియంట్స్ దాంట్లో చూపించాను అంటే, ఎవరన్నా ఎండు కారం చాలా మంది పడదు, కడుపులో మంట అంటారు కదా, అలాంటి వాళ్ళు ఎండు కారం వేసుకోవచ్చు అండి. ఇది కూడా అలాగే తీసేసుకొని పెట్టేయాలి అందులో. ఇలాగా ఉడకబెట్టినాం కదా, కాలుతున్నాయండి ఇప్పుడే కదా నేను, అందుకే దీంట్లోకి వేసుకున్నా, చల్లారుతాయని కూడా, కానీ అయినా కూడా కాలుతున్నాయి. గింజ వేయొద్దండి, గింజ వేస్తే ఒగరొగరు ఉంటుంది. దాంట్లో ఒక రెండు వేసాను, ఒకటి ఒకటి వేసాను. ఇప్పుడు ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు అయితే చాలు అండి కారంకి. ఇంకో చూడు, ఇంకా అంతే అండి, నేను నాలుగు తీసుకున్నాను. ఓకే, ఇది గ్రైండ్ చేసుకొని వస్తాను. ఓకే అండి, నేను టమాటాలు ఉల్లిగడ్డలు ఇలా కట్ చేసుకున్నాను. ఉసిరికాయ ఇలా ఇగో అది పచ్చిమిర్చి అది వేసేసి ఇలా దంచేసుకున్నాను.
ఇలా దంచుకొని ఇందులో కరెంట్ పోయిందండి మిక్సీ చేద్దాం అనే వరకు, అందుకే ఇందులో దంచుకున్నాను. ఇప్పుడు నేను కొంచెం ఆయిల్ వేసేసి ఈ జస్ట్ ఈ టమాటా ఉడికిందాక దీంట్లో ఇవి వేసేస్తున్నా అండి. ఇవి ఉడకాలి మనకు మంచిగా. ఇప్పుడు కొంచెం ఉప్పు కొద్దిగానే అవి ఫ్రై అవ్వడం కోసం అంతే, జస్ట్ దాంట్లో కూడా కొంచెం వేసా నేను. ఇవి బాగా ఉడకాలండి మెత్తగా. టమాటా ఉడకాలి, ఉల్లిగడ్డ ఏం కాదు కానీ కొంచెం కొంచెం ఇంతంత పసుపు. మనకి ఉసిరికాయలో సి విటమిన్ బాగా ఉంటదండి. ఈ సీజన్ మొత్తం ఉసిరికాయ మనకి ఏమంటారు, ఈ వింటర్ సీజన్ లో శీతాకాలం అంటారు కదా, అప్పుడు మనం ఉసిరికాయ తీసుకోవడం వల్ల మనకి బాడీకి కూడా ఇమ్యూనిటీని పెంచుతుందండి. అందుకే మనం ఉసిరికాయ కంపల్సరీ తీసుకోవాలండి. ఇంకోటి ఏంటంటే ఉసిరికాయ తీసుకోవడం వల్ల రోజు ఒక ముద్ద అన్నంలో ఒక ఉసిరికాయ తీసుకున్న ఏంలే, మనం తేనెలో కానీ ఏదో ఒక విధంగా బాడీలోకి డైలీ ఒక ఉసిరికాయ మనకి పొట్టలోకి వెళ్ళాలండి. వెళ్ళినప్పుడు మనకు డైజెషన్ సిస్టమ్ కూడా బాగా పనిచేస్తుందండి. ఉసిరికాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. ఈ టమాటాలు ఉడికినాక మనము నెక్స్ట్ ఏం చేయాలో ఒక నిమిషం చూద్దాం. ఈ కొంచెం ఈ ఉడికిందాక వెయిట్ చేద్దాం, ఒక రెండు మూడు నిమిషాలు అంతే అండి. ఓకే అండి, అది మంచిగా ఉడికిపోయింది. మనం ఇప్పుడు ఈ ఉసిరికాయ ఇది పచ్చిమిర్చి వేసి రుబ్బుకున్నాం కదా, అది కూడా వేసేస్తున్నాం. usirikaaya pappu కొంచెం అది కూడా నూనెలో పచ్చి వేసాం కదండి ఉసిరికాయ, అది పచ్చిమిర్చి కొద్దిగా మగ్గడానికి ఇట్లా చేస్తున్నాను ఒక వన్ మినిట్ అంతే. ఇప్పుడు ఈ పప్పు దీంట్లో వేసేస్తున్నాండి. మనం కొన్ని వాటర్ వేసుకున్నాం.
మన ఉసిరికాయ పప్పు రెడీ అవుతుంది. ఇప్పుడు కొంచెం ఉడకనిద్దాం, అదంతా దానికి పట్టాలి కదా. ఇప్పుడు ఉప్పు ఇందాక కొంచెం వేసా కదా, చూస్తున్నాండి, ఉప్పు సరిపోలేండి, సరిపో. ఇదంతా దానికి పట్టాలి కదా, కొంచెం ఉడకాలండి. ఒక రెండు మూడు నిమిషాలు వెయిట్ చేద్దాం మనం. ఓకే అండి, పప్పు అన్నీ ఉడికిపోయినాయి. మనం ఇప్పుడు నేను ఈ పోపు పెట్టేసుకున్నా కదా, అది వేసేస్తున్నానండి దీంట్లో. అయిపోయింది, గుమగుమలాడే ఉసిరికాయ పప్పు రెడీ. చూడండి సూపర్. ఓకే అండి, ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నానండి, చాలు. ఫ్లేవర్ సూపర్ ఉందండి, super. Thank you, bye bye. Next రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.